South Africa గడ్డపై చారిత్రక విజయాన్ని సాధించింది టీమిండియా. కేప్టౌన్లో తొలిసారిగా టెస్టు విజయాన్ని నమోదు చేసింది. దీంతో రెండు టెస్టుల సిరీస్ను వన్ బై వన్తో సమం చేసింది టీమిండియా. దక్షిణాఫ్రికా గడ్డపై టీమిండియా ఇప్పటి వరకు టెస్టు సిరీస్ గెలవకపోయినప్పటికీ రెండు వేల పదిలో ధోని తర్వాత టెస్టు సిరీస్ను సమం చేసిన రెండో కెప్టెన్గా రోహిత్ శర్మ నిలిచాడు. ఇక రెండు రోజుల్లోనే ముగిసిన రెండో టెస్టులో టీమిండియా ఏడు వికెట్ల తేడాతో విజయం సాధించింది. డెబ్బై తొమ్మిది పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన టీమిండియా ఆ టార్గెట్ను పన్నెండు ఓవర్లోనే ఈజీగా చేజ్ చేసింది. పేస్కు అనుకూలిస్తున్న పిచ్పై ఓపెనర్లు యశస్వి, రోహిత్ శర్మలు ధాటిగా ఆడారు. ఈ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లో యాభై ఐదు పరుగులకి కుప్పకూలిపోయింది సౌత్ ఆఫ్రికా. ఇక రెండో ఇన్నింగ్స్లోనూ నూట డెబ్బై ఆరు పరుగులు మాత్రమే చేయగలిగింది. ఇక టీమిండియా తరపున తొలి ఇన్నింగ్స్లో మహమ్మద్ సిరాజ్, రెండవ ఇన్నింగ్స్లో బూమ్రా ఆరేసి వికెట్లు తీసుకోవడం విశేషం. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే టెస్ట్ క్రికెట్ చరిత్రలో అత్యంత వేగంగా ముగిసిన మ్యాచ్ ఇదే. కేవలం నూట ఏడు ఓవర్లలోనే మ్యాచ్ ముగిసింది. ఓవరాల్గా రెండు టీ ట్వంటీల సిరీస్ను వన్ బై వన్తో, వన్ డే సిరీస్ను టూ బై వన్తో, టెస్ట్ సిరీస్ను వన్ బై వన్తో సమం చేసి ఒక్క సిరీస్ కూడా కోల్పోకుండా సౌత్ ఆఫ్రికా టూర్ను సక్సెస్ఫుల్గా ముగించింది టీమిండియా.